Praise Lord. అందరూ క్షేమంగా ఉన్నారా? మరొక వాగ్దానం వినడానికి దేవుడు మనందరికి ఇచ్చిన మరొక రోజును బట్టి, సమయాన్ని బట్టి, మరొక మాటను బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. లేఖన భాగాలు తెరిచి ఈరోజు కూడా దేవుని మాటలు ధ్యానం చేసుకుందాం కదా. కీర్తనలు 84వ కీర్తన 10వ వచనము, నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. Praise Lord. దేవుని సన్నిధిలో ఉండాలని, దేవుని ఆరాధన చేయాలని, దేవుని మహిమపరచాలని దావీదుకు ఎంత ఇష్టమో కదా. సొలొమోను దీవించబడడానికి కారణం ఏంటో తెలుసా? దావీదు చేసిన భక్తి, ప్రార్థన, దేవుని యందు నిలబడిన స్థితి. మీ పిల్లలు దీవించబడాలి, నా బిడ్డలు చాలా ఆశీర్వాదకరంగా ఉండాలండి, జాబులు పొందుకోవాలి, వాళ్ళు చేసే వ్యాపారంలో వృద్ధి కలగాలి, ఎంతగానో నేను కష్టపడుతుందంతా నా బిడ్డల కోసమే, వారికి మంచి జ్ఞానం కావాలని నువ్వు ఆశపడుతున్నావేమో. నువ్వు ముందు భక్తి చేయడం నేర్చుకో, ప్రార్థన చేయడం నేర్చుకో, భక్తి కలిగి దేవుని ఆరాధన చేయడం నేర్చుకో. సొలొమోను బ్లెస్ అవడానికి కారణం తన తండ్రి చేసిన ప్రార్థన కదా. అలాగే ఇస్సాకు దీవించబడడానికి కారణం అబ్రహాము కాదా? అలాగే నీవు దీవించబడాలన్నా, నీవు ఆశీర్వదించబడాలన్నా నీవు చేసే ప్రార్థన, అలాగే నీ బిడ్డల కోసం నీవు అనుసరించే ప్రార్థన, అది చాలా దీవెనకరంగా ఉంటుంది. దేవుని మందిరానికి వెళ్ళడానికి ఆసక్తిని మీరు కనపరచండి. దావీదు అంటాడు, నేను నీ మందిరములో నివాసము చేస్తానయ్యా, చిరకాలం యెహోవా మందిరంలో ఉండడము నాకు చాలా ఇష్టం అంటాడు. అదే దావీదు నీ మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండడం అంటే నాకు చాలా ఇష్టం ప్రభు అంటాడు. అవును, దేవుని మందిరంలో మనకి సంతోషమో, సమాధానమో, ఆశీర్వాదమో. ఎందుకంటే దేవుడు నివసించే ప్రదేశము, దేవుని మందిరంలో నివసించే వారు ఎలా ఉంటారంట? ధన్యులుగా మార్చబడతారు. ఈరోజే పనులు పెట్టుకుంటున్నారేమో, ఈరోజే పెళ్ళికి వెళ్ళాలో లేకపోతే అనేక అకేషన్స్కి వెళ్ళాలో అనుకుంటున్నారేమో. ముందు దేవుని సన్నిధి, దేవుని మందిరానికి వెళ్లకుండా నీ పని నువ్వు చేసుకుంటున్నావేమో, ఆ సంపాదన వృధా ప్రయాస అవుతుంది. దేవుని సన్నిధికి మనసారా వెళ్ళండి. నీ హృదయాన్ని సరి చేసుకుని, నీ ప్రవర్తన సరి చేసుకుంటూ, ఎందుకంటే కనిపించేది డినామినేషన్ మందిరము కాదు, జీవము కలిగిన దేవుని మందిరము అని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రసంగి చెప్తూ, నీవు దేవుని మందిరానికి వెళ్తున్నప్పుడు నీ ప్రవర్తన చాలా జాగ్రత్తగా కాపాడుకోమని చెప్పట్లేదా? ప్రార్థన జరిగే సమయంలో ఎవరితో కూడా మాట్లాడబాకండి, ఇతరుల దృష్టిని మీరు మళ్లించబాకండి, మీరు సెల్ ఫోన్ వాడడం మానేసేయండి, సమయానికంటే ముందు వెళ్ళండి, నీ చూపును సరిగ్గా చూసుకో. ఆరాధన సమయము దేవునికి ఇష్టముగా మనసారా దేవుని మీద ఉంచి చెప్తున్న vakyam మీద శ్రద్ధగా ఉండు, ఇతరులతో మంచిగా మాట్లాడు, వినయముగా ఉండు, మంచి వస్త్రాలు ధరించుకుని వెళ్ళు, బైబిల్ పట్టుకుని వెళ్ళు, కానుక తీసుకుని వెళ్ళు, సంఘ కార్యక్రమాల్లో పాల్గొను, ఆదివారపు ఆరాధనను నిర్లక్ష్యం చేయబాక. నీవు దీవించబడాలంటే, ఆశీర్వదించబడాలంటే మందిరం మీద ఉంటున్న ప్రేమ నీ కుటుంబం అనేక రకాలుగా దీవెన పొందుకోవడానికి, ఆశీర్వాదాలు పొందుకోవడానికి, ఫలభరితమైన కృప పొందుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది కదా. నీకు వచ్చిన శ్రమను బట్టి నువ్వు కృంగిపోతున్నావో, నీకు వచ్చిన బాధను బట్టి ఎంతగానో కలవరపడిపోయి దిగులు పడుతున్నావో, నీకున్న ఆర్థిక సమస్యలు కావచ్చు, నీ రోగ సమస్యలు కావచ్చు, నువ్వు జాబు కోసం, వివాహాల కోసం, గర్భఫలాల కోసం, నీ కుటుంబంలో ఎన్నో రకాలుగా వృద్ధి కావాలని ఎదురు చూస్తూ ఉంటున్నావు కదా. అలాగే ఇంకా చాలామంది నిరాశ్రయులు ఉంటున్న బిడ్డలుగా ఉంటున్నారు. దేవుడు మీకు మంచి ఇంటిని అనుగ్రహిస్తాడు. తండ్రి లేరని విధవరాలుగా ఉన్నావని ఏం కంగారు పడకు తల్లి, దేవుడు నీ పక్షాన ఉండి వ్యాజ్యమాడుతాడు, నడిపిస్తాడు. గవర్నమెంట్ జాబ్ కావాలని ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా, దేవుడు మీ ఆశను ఆలోచనలు నెరవేర్చబడును గాక. నిన్ను ఉన్నతమైన కృపచేత దేవుడు నింపి నీ జీవితాన్ని అత్యున్నతమైన దీవెనతో నడిపించబడును గాక. ఎందుకంత కలవరపడాలి మనం? ఎందుకంత దిగులు పడాలి? శ్రమ దినమున మనం కృంగిపోతే చేతకాని వాళ్ళమైపోతాము. ఏం పర్లేదు, మీకు నేను మోటివేషన్ ఇవ్వట్లేదు, నేను మీకు కన్సిస్టెన్సీ గురించి మాట్లాడుతున్నాను. నిలకడ మీ దగ్గర ఉండాలి. మోటివేషన్ 2 రోజులు అయిపోవచ్చు, కొన్ని రోజులు అయిపోవచ్చు, కానీ ఎప్పుడైతే నీవు నిలకడగా ప్రార్థన చేస్తావో, నిలకడగా విశ్వాసం ఉంటావో, నిలకడగా నమ్మిక కలిగి దేవుని కొరకు నేను నిలబడాలి అనే ఆశ కలిగి ఉంటావో, అప్పుడు మాత్రమే దీవించబడతావు. ఏదో ఒక రోజు 2 రోజులు చేసే భక్తి కాదు, కేవలం 40 రోజులు మాత్రమే చేసే భక్తి కాదు, నిరంతరము దేవునికి భక్తి కలిగిన బిడ్డలుగా ఉండండి. అప్పుడు మాత్రమే మీ శ్రమ దీవెనగా మార్చబడుతుంది, మీ కన్నీరు నాట్యముగా మార్చబడుతుంది, మీ నిందకు ప్రతిగా పూదండనిచ్చి దేవుడే మిమ్మలను నడిపించబడునుగాక. మనకు క్షేమాభివృద్ధిని దేవుడిస్తాడండి. వారి కన్నులు ఎదుటే నేను గొప్ప చేయ మొదలు పెడతానంటున్నాడు. దేవుని మాట విన్నారు, వారు వల వేశారు, వాళ్ళ వలలు పిగిలిపోయేంతగా, చుట్టుపక్కల జనులు ఆశ్చర్యపడేంతగంట వారిని దేవుడు ఆశీర్వదించాడు. నిన్ను కూడా తగిన సమయం అనేది ఉంటుంది. నువ్వేం దిగులు పడదు. ఎప్పుడు వస్తుంది పాస్టర్ గారు, ఎప్పుడు నా బ్రతుకులో దీవెన కలుగుతుంది, ఎప్పుడు విడుదల పొందుకుంటా, ఎప్పుడు ఆశీర్వాదం పొందుకుంటా, ఎప్పుడు నాకు స్వస్థత కలుగుతుంది అనుకుంటున్నావేమో. తగిన సమయము అనేది ఉన్నది. నీ వివాహాలు కావచ్చు, గర్భఫలాన్ని కావచ్చు, వ్యాపార వృద్ధి కావచ్చు, నీ సమస్యలు పోవడం కావచ్చు, ఎదురు చూస్తున్నావు. నిరీక్షణతో ఎదురు చూచువారు నూతనమైన బలాన్ని పొందుకుంటారు. దేవుడు మన కొరకు దాచి ఉంచిన మేలులు చాలా శ్రేష్టమైనవి. వాటిని దేవుడు మన కొరకు సిద్ధపాటు చేసి ఉంచాడు. మనము ఆయన్ను నమ్ముకోవాలి. ఆయనే మన కార్యాలు నెరవేరుస్తాడు. మన అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి మనల్ని స్థిరపరుస్తాడు. ఎవరైతే జనాలు నీ గురించి విచిత్రంగా మాట్లాడుతూ ఉంటున్నారో వారందరి ఎదుటే దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఎందుకంటే మనకు తోడై ఉన్నవాడు జీవము కలిగిన దేవుడు. ఆయన మనలను, మన కుటుంబాలను, మన పరిస్థితులను, మనం ఎదుర్కొంటున్న శోధనకరమైన పరిస్థితులు ఏటిని కూడా దేవుడు విడిచిపెట్టడు, వదిలిపెట్టడు. దిగులు పడుతున్నావేమో, నెమ్మది కలిగి ఉండు. ఒకటైతే నేను చెప్పగలను, దేవుడు మనల్ని విడిచిపెట్టడు, వదిలిపెట్టడు. మన పట్టుకున్నవాడు విడువని దేవుడు, ఎడబాయని దేవుడు. నీ బ్రతుకు భారం అయిపోయింది, ప్రతిరోజు ఏడుస్తున్నావు, కన్నీటి పర్యంతమై ఉంటున్నావు. అయ్యో నా జీవితం ఎలా, నా బ్రతుకు ఎట్లా, నేను చేస్తున్న ప్రతి విషయంలో కూడా నాకు అన్ని అవమానాలు ఎదురవుతున్నాయి, ఈ దుస్థితిని కలగడం కంటే చనిపోవడమే మేలని అనుకుంటున్నావు కదా. నువ్వేం కలవరపడద్దు నాన్న. నీ హృదయంలోకి దేవుణ్ణి ఆహ్వానించుకో. నీ స్థితిని, నీ గతిని, నీ పరిస్థితిని, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి శోధనల నుంచి కూడా, నీవు పడుతున్న ప్రతి కన్నీరు, నీవు పడుతున్న ప్రతి అవమానకరమైన స్థితి నుంచి దేవుడే నిన్ను మారుస్తాడు. నిన్ను ప్రేమిస్తున్న దేవుడున్నాడు. శ్రమ నిన్ను కృంగదీసినా సరే కదల్చబడక మౌనంగా నిలిచి ఉండో, ఆయన నిన్ను విడిపిస్తాడు.
మాట ఇస్తుంది మానవుడు కాదు, జీవము కలిగిన దేవుడు. నేను ఆయన్ని నమ్ముకుని మౌనంగా ఉంటున్నానో నా ప్రతి పరిస్థితి, నా ప్రతి ఇబ్బంది, నా ప్రతి కలవరం, నేను అనుభవిస్తున్న ప్రతి వేదనకరమైన పరిస్థితులు కూడా మార్చగలిగింది, స్థిరపరచగలిగింది నా దేవుడే. మన గుణాన్ని మార్చుకుందాం, మన ప్రవర్తన మార్చుకుందాం, మన జీవితాన్ని మార్చుకుందాం, మన స్థితిగతులను మార్చుకుని దేవా నీ గద్దింపు వింటానయ్యా, ప్రార్థనే చేస్తాను తండ్రి, వాక్య ప్రకారంగా నడుచుకుంటానయ్యా, నీకే స్తుతి చేస్తాను తండ్రి, నీతి కలిగి బ్రతుకుతానయ్యా, యథార్థతను విడిచిపెట్టను ప్రభా, నీవు చెప్పినట్లుగా నేను నిలబడతాను అని నిశ్చయత కలిగి ఎప్పుడైతే మనం ఉంటామో సమృద్ధికరమైన దీవెన, అత్యున్నతమైన ఆశీర్వాదమును దేవుడు మనందరికీ కూడా అనుగ్రహిస్తాడు. విశ్వాసం కలిగి నిలబడు, నమ్మిక కలిగి నువ్వు ఉండు, శ్రద్ధగా వాక్యాన్ని విను. మనము ఎప్పుడైతే కన్నీళ్లు విడుచు దుఃఖించుచో మనపూర్వకంగా ఆయన యొద్దకు వచ్చి మనం ప్రార్థన చేస్తామో మన ప్రార్థనను ఆలకించగలిగిన దేవుడు కదా. దేవుడు చెప్పినట్లుగా నడుచుకుందాం. అంతేగాని మద్యం తాగే వాళ్ళతో కానీ, మాంసాన్ని ఎక్కువ తినే వాళ్ళతో కానీ సహవాసం చేయబాకండి. తాగుబోతులు, తిరుగుబోతులు దరిద్రులు అవుతారంట. నిద్రమత్తంట చింపిరిగుడ్డలు ధరించుకునేలాగా నీ జీవితాన్ని పాడు చేసేస్తుందంట. అందుకని దేవుని వైపు తిరిగి మనసారా ఆయన్ని మహిమపరచండి, ఘనపరచండి, కృతజ్ఞత కలిగి ఉండండి, దేవునికి మహిమ చెల్లించండి. ఈ లోక సంబంధమైన వేటి మీద ఆధారపడకుండా ఈ క్షణమే పరిస్థితులను ఎంత తలక్రిందులుగా చేసినా భయపడకో. త్వరలోనే నీ స్థితి, నీ పరిస్థితి కూడా మార్చగలిగింది ప్రభువే. కాబట్టి ఆయన మీద విశ్వాసం ఉంచుతాం. మన ఎదురు ఉన్న సవాళ్లను జయం పొందుకుందాం. అనారోగ్య సమస్యలు, అవమానాలు, ప్రతికూలమైన పరిస్థితులు ఒక పెద్ద పర్వతంలాగా కనపడుతున్నాయి కదా, అయినా భయపడవలసిన అవసరం ఏమాత్రం కూడా లేదు. ప్రతి స్థితిగతులను మార్చే మహోన్నతుడైన దేవుడు మన పక్షాన ఉన్నాడు గనక విశ్వాసముతో నిలబడదాం. ఇప్పుడే తలలు వంచి కనులు మూసుకుని దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ, ప్రభువా నేను పడుతున్న బాధలు, నా వ్యాపారంలో నేను వెళ్ళవలసిన విదేశాలకు వెళ్ళాలని ఎంతగానో ఆశపడుతున్నాను ప్రభువా అని ఇప్పుడే మోకరిద్దాం, ప్రార్థన చేద్దాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దేవుని సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేద్దాము. పరిశుద్ధుడా, కృపామయుడా, అత్యున్నతుడా, నీ ఆవరణంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని మాతో ఎంతగానో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. దేవా, అధికారుల కొరకు, సంతానం లేని బిడ్డల కొరకు, వివాహాల కొరకు, వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు, అప్పుల సమస్యతో, కోర్టు సమస్యలతో, అలాగే ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి ప్రభా. అలాగే రేపటి నుంచి 10th class exams ప్రభా, నీ బిడ్డలు చదువుకున్నారు, ఇన్ని సంవత్సరాలు ఎంతగానో ప్రయాసపడ్డారయ్యా, వారందరి చుట్టూ మీ కాపుదల కలుగు చేసి స్థిరపరచండి తండ్రి. మీ బిడ్డల మీద మీ హస్తాన్ని ఉంచి దేవా, ఈ బిడ్డకు మంచి జ్ఞానం ఇవ్వండి తండ్రి. కంగారు పడకుండా, టెన్షన్ పడకుండా ఆ 10th class విషయంలో నీ కాపుదల బిడ్డలకు మీరు అనుగ్రహించండి. గృహాలు లేక బాధపడుతున్న బిడ్డలు ఉంటున్నారు ప్రభా. అలాగే కొంతమంది చిల్లంగి శక్తుల చేత దెయ్యములతో బందీలుగా అయిపోతున్నారు ప్రభా. మాటను వినని బిడ్డల కోసము వ్యాపారాలు, వ్యవసాయము, పశువుల వృద్ధి, ఇలా అనేకమైన విషయాల కొరకు దేవాన్ని సన్నిధిలోని ఉంచి ప్రార్థన చేస్తూ ఉండగా తగిన ప్రత్యుత్తరమును, కాపుదలను, కృపను మా అందరికీ కూడా మీరే అనుగ్రహించి స్థిరపరిచి క్షేమాభివృద్ధిని దయచేయమని, ఎదురవుతున్న ప్రతి ఇబ్బంది, కలవరం, బాధ, వేదన ప్రతీది కూడా నీ కాపుదల దయచేయండి. గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి, గ్రూప్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకి, నీటి సీటు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, దేవా, మంచి మంచి కాలేజీలో సీట్ కావాలని ఎదురు చూస్తున్న బిడ్డలందరికీ కూడా మంచి కాపుదల, దీవెన, కృప, క్షేమం అనుగ్రహించండి. ఎవరైతే అస్వస్థ బాధపడుతున్నారో, ఎవరైతే ఆపరేషన్స్ చేయించుకుంటున్నారో, అనారోగ్యం పాలయ్యారో ప్రభువా, వారందరికీ కూడా గొప్ప జయమును మీరే అనుగ్రహించి స్థిరపరిచి కాపుదల దయచేసి క్షేమాభివృద్ధిని మా అందరి జీవితంలో అనుగ్రహించి స్థిరపరిచి కృప దయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు తోడయుండి నడిపించి స్థిరపరిచి ఆదరణ దయచేయబడును గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగును గాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభు పేట ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు లైవ్ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ప్రార్థనలో ఏకీభవించండి. అలాగే ఈ వాక్యాన్ని స్నేహితులకి, బంధువులు కూడా షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. అలాగే మందిర నిర్మాణాలు జరుగుతున్నాయి, వాటికి కూడా మీ సహకారాన్ని అందించండి, ప్రార్థనా సహకారాన్ని అందించండి. అలాగే పరిచర్య అభివృద్ధి గురించి కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలన్నింటినీ సమృద్ధిగా దేవుడు దీవించునుగాక, ఆశీర్వదింప చేయబడునుగాక. రేపటి వాగ్దానంలో కలుద్దాం. God bless you all.